హాయ్ అండి అందరికీ, welcome to my channel Vijaya Rangoli. ఇవాళ ట్యూస్డే అండి, మార్నింగ్ ఎయిట్ అవుతుంది అనుకుంటా. సో అప్పుడు నేను రైస్ అయితే పెట్టేసిన, ఇంకా ఇక్కడ పప్పు వేద్దామని చెప్పి కుక్కర్లో పప్పు అయితే వేసిన. కాకపోతే ఇవాళ మాది cyllinder అయితే అయిపోయిందండి గ్యాస్. ఇంకా పెట్టినా కొంచెం రైస్ అయితే వేడిగా అయ్యింది, అప్పటికి అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి చిన్న cyllinder పైన చిన్నమ్మకి వాటర్ అయితే కాగబెడుతున్నా. ఇంకా ఆ రైస్ కొంచెం వేడెక్కింది కదా, అది చిన్న cyllinder పైన పెట్టేసిన అనమాట. ఈ చిన్న cyllinder కూడా మాది కాదు, ఇది తమ్ముంది. ఇంకా తమ్ముడు ఇక్కడ రూమ్ పెట్టినప్పుడు తెచ్చుకున్నాడు అనమాట. ఇప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయిండు. సో అదైతే దానిపైన అయితే నేను రైస్ అయితే పెట్టిన. రైస్ అవుతుందో అవ్వదో కూడా డౌట్గానే ఉన్నది, అందుకోసం అని చెప్పి కర్రీ అయితే చేయలేదు cyllinder పైన. ఇంకా ఈ యొక్క రైస్ మాత్రమే పెట్టిన అనమాట. ఇంకా పిల్లలు అయితే తినాలి కదండి, మేము ఎట్లా తిన్నా సరే ఇంకా తిన్నా తినకపోయినా అడ్జస్ట్ అవుతాం, కానీ పిల్లలకైతే నింపాలి కదా, అందుకోసం అని చెప్పి మా వారు పిల్లలకైతే టిఫిన్ అయితే తీసుకొచ్చిండు. ఇంకా చిన్నమ్మకైతే టిఫిన్ అయితే తినబెట్టేసిన, ఇడ్లీ తింటుంది ఆమె. సో ఇడ్లీ అయితే పెట్టేసిన. మిన్నుకు కూడా ఇడ్లీ ఇంకా వడ రెండు తీసుకొచ్చినాడు కదా, వాళ్ళిద్దరికీ టిఫిన్ అయితే పెట్టేసిన అనమాట. మాకు ఒకటే cyllinder ఉందండి, స్పేర్ cyllinder అయితే లేదు. అందుకోసమని జస్ట్ ఇది అయిపోకంటే ఒక రెండు రోజుల ముందే సాటర్డే అనుకుంటా, సాటర్డే రోజు మేము డబల్ cyllinder కోసమని బుక్ చేసినాం అనమాట. అది రావడానికి ఒక టూ త్రీ డేస్ పడుతుంది అని చెప్పారు. ఇంకా ఈలోగా అయిపోదులే అప్పటి వరకు వచ్చేస్తుంది అనుకున్నాము, కానీ ఇంతలోనే అయిపోయింది. ఇంకా ఈ వాళ్ళ వస్తుందేమో అని చెప్పి వెయిట్ చేస్తున్నాం అనమాట. మేబీ రావచ్చు అనే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి వెయిట్ చేస్తున్నాము. ఇంకా పిల్లలైతే తినబెట్టేస్తా, వాళ్ళు తింటే సరిపోతుందండి. మేమైతే కొంచెం లేట్గా తిన్నా పర్లేదు, కానీ పిల్లలకైతే టైంకి అయితే తినబెట్టుకోవాలి కదా. మేము కూడా టిఫిన్ తెచ్చుకుంటే అయిపోయేది, కాకపోతే వస్తుందేమో అని తీసుకోలేదు. ఇంకా రైస్ అయితే పెట్టేసినాం కదా, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, అందుకు ఎందుకు మళ్ళీ టిఫిన్ తెచ్చుకోవడం అని అని మేము టిఫిన్ ఏం తీసుకొచ్చుకోలేదు. కొంచెం లేట్గానే తిన్నాము ఇవాళ. రైస్ తినడానికి కూడా కొంచెం లేట్గానే అయ్యింది. ఇంకా నేను మిన్నుకైతే తినిపించేస్తా. ఈలోగా మా వారైతే రైస్ అయితే వండినారనమాట. ఇంకా మూడు రోజుల నుంచి బట్టలు అయితే అట్లాగే ఉండిపోయినాయండి. బట్టలు అయితే ఏమీ ఉతకలేదు త్రీ డేస్ నుంచి. త్రీ డేస్ కంటే ముందు ఉతికిన బట్టలే ఇంకా ఆరలేదు, అవి కొద్దిగా స్మెల్ వస్తున్నాయి అని నేను ఇవాళ ఈ పని అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఇవాళ వర్షం అయితే తగ్గింది, కొంచెం ఎండ వచ్చేలాగుంది. అయితే అవన్నీ మళ్ళీ ఒకసారి వాటర్లో తీసేస్తే కొంచెం స్మెల్ స్మెల్ పోతుంది, ఇంకా ఎండకి కొంచెం బట్టలు మంచిగా ఆరుతాయి కదా, అందుకోసమని వాటర్లో అయితే తీసేద్దాం అనుకున్నా. ఇంకా వాటర్లో అయితే మామూలుగా అయితే అందరూ వేరువేరుగా వాడతారు, కంఫర్ట్ అట్లాంటివి వాడతారు. నాకు కంఫర్ట్ అయితే స్మెల్ పడదండి, అందుకని చెప్పి నేను డెటాలే యూజ్ చేస్తాను. డెటాలే యూజ్ చేసిన అనమాట. ఇంకా జస్ట్ డెటాల్లో ఒకసారి ఇట్లా నీళ్ళ గుంజి వేసేస్తా. ఇంకా తర్వాత మళ్ళీ త్రీ డేస్ నుంచి మా బట్టలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా నానబెట్టుకోవాలి. అవి కూడా ఉతికేస్తే అయిపోతుంది. ఈరోజు ఆరిపోతాయి బట్టలు. ఈ మొత్తం వర్క్ అంతా ఇవాళ బట్టలదే పెట్టుకున్నానండి. ఇంకా వంట కూడా ఏమీ కర్రీస్ కూడా ఏమీ చేయలేదు కదా, వంట దగ్గరకి పెద్దగా ఏమీ లేదు వర్క్, అందుకని చెప్పి బట్టల దగ్గరికి అయితే వచ్చేసిన. ఇంకా మా బట్టలు అయితే అలాగ నానబెట్టేసుకున్నా, పిల్లల బట్టలు అయితే అలాగ నానబెట్టేసుకుంటా. మా ఇవి ఫస్ట్ అయితే ఇది డెటాల్లో డెటాల్లో వేసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఇవన్నీ ఫస్ట్ బట్టలన్నీ పక్కన పెట్టుకొని మేము రైస్ అయితే తిన్నాము. ఇంకేం తిన్నాము అనేది ముందైతే చెప్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో తీసేటప్పుడు మా వారు అన్నారనమాట, ఇదేదో సింపతి గెయిన్ చేసుకోవడం కోసం అని ఈ వీడియో తీస్తుంది, ఎందుకు అవసరమా ఈ వీడియో అన్నారు. సింపతి గెయిన్ చేసుకోవడం కాదండి, ఇవాళ మా ఇంట్లో జరిగిన విషయం మీతో షేర్ చేసుకున్నా. మండే రోజు జరిగిన విషయం మీతో ఎలాగైతే షేర్ చేసుకున్నానో ట్యూస్డే రోజు జరిగిన విషయం కూడా షేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇదంతా ఎందుకు పెడుతున్నారు, అవసరమా, మనం మనం బ్యాడ్ చేసుకుంటాము అనుకుంటారేమో. బ్యాడ్ ఏముందండి, ప్రతి ఒక్కరి లైఫ్ లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అవుతూనే ఉంటాయి. ఇది మాకు కొత్త ఏం కాదండి, ఎందుకంటే మా దగ్గర ఉన్నది ఒకటే సిలిండర్ కాబట్టి ప్రతిసారి మాకు అయిపోయిన తర్వాత జరిగేది ఇదే అనమాట. ఇంకొక టూ త్రీ టైమ్స్ అయితే మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే తీసుకొచ్చుకున్నాము. కానీ ఇప్పుడైతే మా పిన్ని తమ్ముళ్ళకైతే పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదా, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారన్నమాట. అందుకని ఈసారి అయితే ఏం కాల్ అయితే ఏం చేయలేదు మా పిన్నికి. ఇంతకు ముందుకు అవైలబుల్గా ఉన్నప్పుడైతే తీసుకొచ్చుకుని ఉండే, ఈసారి అయితే ఎవరిని అడగలేదు. ఇంకా బ్లాక్లో కూడా దొరుకుతుందండి, కాకపోతే మేము ఎందుకు టూ డేస్ ముందు అయితే మేము బుక్ చేసినాం కదా సిలిండర్ వస్తుందేమోలే, ఎందుకు మళ్ళీ బ్లాక్లో తీసుకోవడము డబుల్ డబుల్ ఖర్చు అని చెప్పి తీసుకోలేదు. డబుల్ ఖర్చు అని ఎందుకన్నానంటే ఎవ్రీ మంత్ ఉన్న శాలరీలోంచే మేము ఖర్చు పెట్టాలండి. సో ఎంతవరకు మేము ఖర్చు పెట్టగలుగుతాం, దేనికి ఎంత ఖర్చు పెట్టగలుగుతాం అని మేము ముందే ప్లాన్ చేసుకొని పెట్టుకుంటాం అనమాట. ఇందులోనూ ఈసారి ఇంకా సిలిండర్ అయితే తీసుకున్నాం కదా ఎక్స్ట్రా, అందుకోసమని దానికి ఎక్కువ ఖర్చు అయిపోయింది. అందుకని ఈసారి ఇప్పుడు బుక్ చేయడానికైతే లేదు, ఇంకా అది వచ్చేస్తుంది కదా ఇది ఎందుకు అని చెప్పి బుక్ అయితే చేయలేదు. అది వచ్చిన తర్వాత ఒక వన్ మంత్ లేట్ అయిన తర్వాత బుక్ చేస్తాము. ఇది ఇలాగా మాకు కొత్త ఏం కాదండి, మాకు ఎవ్రీ టైం జరిగేది. కాకపోతే ఫస్ట్ స్టార్టింగ్ కంటే ఇప్పుడు కొంచెం బెటర్. ఇంతకు ముందుకు మాకు ఫస్ట్ మా పెళ్ళైన తర్వాత మా జర్నీలో మా దగ్గర పొయ్యి లేకుండింది, సిలిండర్ లేకుండింది, ఏది లేకుండింది. కొన్ని రోజులు పస్తులు ఉన్న రోజులు కూడా ఉన్నాయి మా లైఫ్లో. దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం బెటరే. ఒక్కరోజు అయ్యింది కదా అని చెప్పి ఏమంత ఇబ్బంది అయితే ఏం పడలేదు. కాకపోతే రైస్ అయితే అయ్యింది కదా, దేంతో ఒకదాంతో అడ్జస్ట్ అవ్వచ్చు అని అంతగా అయితే ఏమి ఇబ్బంది పడలేదన్నమాట. ఇవాళ లైఫ్లో కొన్ని ఇలాంటి రోజులు కూడా వస్తాయండి, అవి దాటుకుంటూ వెళ్ళాలి కదా. ప్రతిదీ నేను ఒక నా జీవితంలో ఒక లెసన్గానే ఫీల్ అవుతాను. ముందు జరిగిన వాటికి ఇప్పటికీ కంపారిజన్ చేసుకుంటూనే ముందుకెళ్తాము. ఇంకా అప్పటికంటే ఇప్పుడు బెటరే కదా, ఇప్పటికంటే ఇంకా ఒక రెండు రోజులు ఓపిక పడితే కొత్త సిలిండర్ వచ్చేస్తుంది, నెక్స్ట్ టైం నుంచి మనకి ప్రాబ్లం ఉండదు కదా అనుకుంటూ పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు, పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు.
ఇంతకుముందు దానికంటే ఇది చాలా తక్కువే మా లైఫ్లో, మా జర్నీలో ఫోర్ ఇయర్స్లో ఇది చాలా తక్కువే అండి. ఇంకా సో దాని గురించి టాపిక్ అయితే చెప్పాలనుకోవట్లేదు. ఏంటంటే ఇంక ఇవాళ ఎండ వచ్చేసింది. సో పనులన్నీ అయితే చకచకా చేసేద్దామని చెప్పి బట్టలు అయితే నానబెట్టేస్తున్నా. ఇంకా ఇవి నానిన తర్వాత ఇవి నాని నానబెట్టి పక్కన పెట్టేస్తే అప్పుడు తినొచ్చు అని చెప్పి. ఇంకా ఏం తిన్నామో ఇవాళ అనుకుంటున్నారా? ఇది నైట్ది ఎగ్ పులుసు ఉంది కదా, అది అది కొద్దిగా కర్రీ ఉన్నది. సో అది కొంచెము ఇంకా వేడివేడిగా రైస్ ఉంది కదా, వేడివేడిగా రైస్లోకి కొట్టిన కారం పొడి ఉంటుంది కదా, అది అది దాంతోపాటు నెయ్యి అనమాట. కాంబినేషన్ అయితే బాగుంటుంది కదా, వేడివేడి రైస్లో నెయ్యి కారపొడి బాగుంటుంది. ఇంకా ఇట్లాంటి పరిస్థితుల్లో ఏదైతే ఇంకేదో ఒకలాగా అడ్జస్ట్ అయితే అవ్వాలి కదా. ఇంకా తినేసినాము. తినేసిన తర్వాత బట్టలు అయితే పిండేసిన. చూసారా, త్రీ డేస్ నుంచి పిల్లల బట్టలు మా బట్టలు అట్లాగే ఉండిపోయినాయి. ఇవైతే కంప్లీట్ చేసేసినాము. ఇంకా పిల్లలైతే ఆడుకుంటున్నారు. మా వారైతే ఇంకా సిలిండర్ బండి వస్తుందేమో అని చెప్పి చూడ్డానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా వస్తుందా లేదా అని అక్కడికి వెళ్ళి కనుక్కోవడానికైతే వెళ్ళారు. ఇంకా వీళ్ళనైతే ఆడిపించాలి కదా, వీళ్ళు తింటే చాలండి, ఇంకా ఏమీ పెద్దగా అనిపించదు. మనం ఎట్లా ఉన్నా సరే తిన్నా తినకపోయినా కానీ పిల్లలు తింటే చాలు అనిపిస్తుంది. ఇంకా బట్టలు అయితే అయిపోయినాయండి, గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు, నేను గిన్నెలు అయితే తోమేసుకోవాలి కదా. ఇంతే అండి.